Hi everyone, welcome back to our channel. నేను మీ కామాక్షి. సమ్మర్ హాలిడేస్కి పిల్లల్ని ప్రతి ఇయర్ తీసుకెళ్ళినట్టే ఈ ఇయర్ కూడా నేను మా అమ్మగారింటికి తీసుకెళ్తున్నానండి. సో నెల్లూరుకి వెళ్తున్నామన్నమాట. ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి లేచి ఇంకా 5కి అంతా రెడీ అయిపోయి మేమైతే ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్కి బయలుదేరుతున్నాము. ఈరోజైతే నేను స్పెషల్ ట్రైన్లో బయలుదేరిపోతున్నాను. అదే అండి, Vande Bharat ఎక్స్ప్రెస్లో ఈరోజైతే జర్నీ చేస్తున్నాను. ఎప్పుడైతే నేను బస్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను, ఈసారి మాత్రం ఒక్కసారన్నా vande bharat train ఎక్కి అది ఎక్స్పీరియన్స్ ఎట్లా ఫేస్ చేశాను అనేది ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. సో మేమైతే ఇక్కడ ఇంకా సికింద్రాబాద్కి మెయిన్ స్టేషన్కి వచ్చేసామండి. ఈరోజు ట్రైన్ మనకి ఫస్ట్ ప్లాట్ఫామ్కి వస్తుంది అని అనౌన్స్ వచ్చింది. సో మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మేము రీచ్ అయింది 5:15కి అంతా రీచ్ అయ్యాము. ఎగ్జాక్ట్గా మనకి 5:45కి అంతా ట్రైన్ అనేది ఫస్ట్ ప్లాట్ఫామ్కి వచ్చేసింది. మాదైతే C9 coach అనమాట. అక్కడికి వెళ్ళి C9 coach దగ్గరికి మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా ట్రైన్ అయితే వస్తుంది. సో నేను కూడా ఫస్ట్ టైం కదా, నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. అసలు లోపల ఏంటి అనేది, ఎట్లా ఉంటుంది ఏంది అనేది నాకు కూడా ఎక్సైట్మెంట్గా ఉంది. సో నేను ఎక్స్పీరియన్స్ చేసిందంతా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదిగోండి, ట్రైన్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మన journey Hyderabad to Nellore. So Nellore దాకా ఇక్కడ ఏమేం చేశాను, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది వందే భారత్లో, ఫెసిలిటీస్ ఏంటి, మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఓకే, ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిపోతాం. ఇక్కడ మనకి 2 కోచెస్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి చైర్ కార్ అండ్ ఇంకోటి ఎగ్జిక్యూటివ్ క్లాస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనమైతే చైర్ కార్లోకి ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ మనకి ఎట్లా సీటింగ్ ఉంటుందంటే 3+2 ఉంటుంది. ఒక పక్కన వచ్చేసి 3 సీటింగ్ ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి 2 సీటింగ్ ఉంటుంది. మనం లోపలికి ఎంటర్ అవ్వంగానే మనకైతే బాటిల్స్తో welcome చెప్తారు. అండ్ ఇక్కడ మనకి ప్రైస్ ఎంత పడుతుందంటే 1270 రూపీస్ పడుతుందండి ఈచ్ పర్సన్కి, ఇంక్లూడింగ్ ఫుడ్తో. అయితే మనకి ఫుడ్ వద్దనుకోండి, మనకి 142 రూపీస్ లెస్ అవుతుంది. మేము ఫుడ్ ఏం ప్రిఫర్ చేయలేదు కాబట్టి మాకైతే ఈచ్ పర్సన్కి 1128 రూపీస్ పడింది. సో 1128 into 4 అనమాట, అంత ప్రైస్ పడింది. మనము లోపలికి ఎంటర్ అవ్వంగానే అందరికీ వాటర్ బాటిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనం ఇంకా ఎక్స్ట్రా బాటిల్స్ మనం తెచ్చుకున్నవి ఏమన్నా ఉంటే ఇంట్లో ఇక్కడ కింద ఇట్లా ఎక్స్ట్రా బాటిల్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఇదంతా మనకి టేబుల్ అనమాట. ఈ పైన ఇక్కడ క్లిప్ ఉన్నది టేబుల్. సో ఇంకా మనకి పైన లగేజ్ పెట్టుకునే దానికి చాలా ఫ్రీగా ఉందండి స్పేస్. పైన చూసారు కదా, ఇవంతా లగేజ్ పెట్టుకోవచ్చు మనము. చాలా బాగుంది కంఫర్ట్గా.
సో ఇవంతా లగేజ్ పెట్టుకునేదానికనమాట. ఇప్పుడు ఇక్కడ జాశ్రిత దగ్గర కూర్చుంది 2 సీటర్ అండ్ ఆ పక్కన అన్ని 3 సీట్స్ అనమాట. చైర్ కార్లో మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఎగ్జాక్ట్గా 6:15 అంతా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది సేమ్ మనము హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి మెట్రో ఎట్లయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందండి. అనౌన్స్మెంట్ అంతా అట్లానే ఉంటుంది. సో ఇప్పుడు మనము అయితే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయాము. చాలా బాగుంటుంది. అసలు మనకి జర్నీ చేసినట్లు కూడా అనిపించదు, స్ట్రెస్ అనేది ఉండదు బాడీకి. సో ఫ్రీగా ఉండొచ్చు అనమాట, ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈ ట్రైన్లో ఎక్కువగా మొబైల్ డేటా వర్క్ చేయదండి, అదొక్కటే నాకు కొంచెం నచ్చలేదు. అండ్ ఇక్కడ చూసారా, ఇంకా స్టార్టింగ్ పేపర్స్, న్యూస్ పేపర్స్ తీసుకొని వస్తారు. ఇంకా సన్ రైజ్ కూడా welcome చెప్పేసింది. 5:47 అంతా సన్ రైజ్ అనేది సమ్మర్ టైంలో స్టార్ట్ అవుతుంది కదా. సో ఇంకా టీసీ కూడా టికెట్స్ చెకింగ్కి వచ్చారనమాట. అండ్ ఇప్పుడు ఫుడ్ గురించి చూద్దాము. వీళ్ళేమి ఫుడ్ ఇక్కడ ఏం ప్రిపేర్ చేసి మనకేం సర్వ్ చేయరు. ఇక్కడ ఫుడ్ వచ్చేసి ఒక దగ్గర తీసుకొని ఈ హాట్ కేసెస్లో స్టోర్ చేసి పెట్టుకుంటారు. అండ్ ఒక డీప్ ఫ్రీజర్ కూడా ఉంటుంది. అందులో ఐస్ క్రీమ్స్ ఇవన్నీ, కూల్ డ్రింక్స్ ఇవన్నీ స్టోర్ చేస్తారనమాట. టైంకి టైంకి ఇందులో నుంచి తీసి మనందరికీ సర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ ఈ 3 కేసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ హాట్ కేసెస్. కింద వచ్చేసి డీప్ ఫ్రీజర్ అనమాట. పక్కనే వాటర్కి సంబంధించింది కూడా ఉంది. సో ఇవండి ఇట్లా అన్నీ స్టోర్ చేసేస్తూ ఉంటారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అవుతుంది కాబట్టి ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టారు. సో ఇవన్నీ టిఫిన్స్కి సంబంధించినవండి. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. సో అదనమాట. ఇక్కడ ఇంకా జాశ్రిత పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి, ఎండ అనేది తెలియకుండా. అసలు బాడీకి స్ట్రెస్ అనేది ఉండదు. ఇంకా మార్నింగ్ ఫస్ట్ కాఫీ టీస్ ఇక్కడైతే సర్వ్ చేస్తారు. మనము అందరితో పాటు కాస్త కాఫీ తాగితే రిఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మేమైతే కాఫీ టీకి మాత్రం సపరేట్గా పే చేసి తీసుకున్నాము. నేను కాఫీ అండ్ మా వారు వచ్చేసి టీ తీసుకున్నారు. సో పిల్లలు ఎలాంటివి ఏం తాగలేదనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైమ్ ఇదిగోండి ఇట్లాగా వెజ్కి సంబంధించి నాన్ వెజ్కి సంబంధించి ఇస్తారనమాట. వెజ్ అంటే ఇట్లా వడ లేకపోతే ఇడ్లీ ఇలాంటివి ఇస్తూ ఉంటారు, దోశ.
ఇలాంటివి, పూరి ఇలాంటివి ఇస్తారు. అండ్ నాన్ వెజ్ వాళ్ళకి ఆమ్లెట్ అట్లాంటివి అనమాట. ఎక్కువగా ఎగ్స్ ఐటమ్స్ ఇస్తారంట. సో అది. అండ్ బాత్రూమ్స్ విషయంకి వస్తే చాలా క్లీన్గా ఉంటాయండి. ఎప్పుడైనా మనం train journey అంటే ముందుగా ఫేస్ చేసే ప్రాబ్లం బాత్రూమ్స్. బట్ ఇక్కడ మెయింటెనెన్స్ మాత్రం సూపర్గా ఉంది. ఒకటి వచ్చేసి ఇండియన్ అండ్ ఇంకోటి వెస్ట్రన్తో చాలా బాగుందండి, నీట్గా ఉన్నాయి, క్లీన్గా. సో ఆ ప్రాబ్లం కూడా మనం ఏమీ ఇక్కడ ఫేస్ చేయక్కర్లేదు. సో అండ్ ఇక్కడ చూసారా సెన్సార్ లైట్స్ ఉన్నాయండి. ఇక్కడ పాప టచ్ చేస్తుంది కదా, లైటింగ్ కావాలనుకోండి ఇలా సెన్సార్ లైట్స్ ఉంటాయి, మనం ఆన్ చేసుకోవచ్చు. సో అదండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ విషయానికి వస్తే మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని చపాతీలు నైట్ నేనైతే తీసుకొచ్చానండి. ఇక్కడ నేను ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు. అండ్ ఇక్కడ టీవీ లాగా కనిపిస్తుంది కదా, ఇది ఈ vande bharat trainకి సంబంధించిందే. మన నెక్స్ట్ స్టాప్ ఏంటి అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అండ్ పైన స్క్రాల్ అయ్యేది మనం ఏ కోచ్లో ఉన్నామనేది ఈ పైన స్క్రాల్ అవుతూ ఉంటుంది. సో చైర్ కార్కి సంబంధించి చూసేసాం కదా, ఇప్పుడు executive class కూడా వెళ్ళి ఒకసారి ఎలా ఉంటుందనేది మనం చెక్ చేద్దాము. ఇప్పుడైతే మేము గుంటూరు స్టేషన్కి వచ్చేసామండి. గుంటూరు స్టేషన్ దాకైతే వచ్చేసాము. సో పచ్చని పొలాలతో ఈ train journey చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. రిలాక్స్డ్గా నెల్లూరుకైతే చేరాము. ఇప్పుడు నార్మల్ బస్కి వెళ్ళినా ఏదైనా బాగా స్ట్రెస్ అయిపోతాము లాంగ్ జర్నీస్కి. బట్ ఇందులో అయితే నేనైతే స్ట్రెస్ అయితే అవ్వలేదు. అసలు జర్నీ చేశానా అని కూడా అనిపించింది, అంత బాగుంది. అండ్ ఇంకొకసారి ఈ ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా అన్ని ఐస్ క్రీమ్స్ అన్నీ, అంటే లంచ్కి ఇక్కడ రెడీ చేసుకున్నారు. ఐస్ క్రీమ్స్ అన్నీ ఫ్రీజర్లో పెట్టేశారు. ఇక్కడ మనకి బాటిల్స్ నింపి ఇస్తారనమాట ఫిల్ చేసి. అండ్ ఈ చైర్ కార్ కోచ్లో మనకి టేబుల్ అరేంజ్మెంట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా మనకు కావాల్సినప్పుడు టేబుల్ ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఇలా బాటిల్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకోవచ్చు. మనం బ్రేక్ఫాస్ట్ చేసేదానికి లంచ్కి ఈ టేబుల్ అనేది యూస్ అవుతుంది. ఒకవేళ మనకు వద్దనుకోండి ఈ విధంగా క్లిప్ పెట్టేసేయాలి. సో ఈ కింద వచ్చేసి బాస్కెట్లో ఏదన్నా మనం తినే వస్తువులు అవన్నీ వేసుకునేదానికి ఇట్లా బాటిల్స్ పెట్టుకునేదానికి బాగుంది. అండ్ కింద కూడా బాటిల్స్ పెట్టుకునేదానికి ఇచ్చారు. ఇప్పుడు ఇది వచ్చేసి executive class. సో ఇక్కడ వచ్చేసి 2 సీటర్స్ అనమాట, బోత్ సైడ్ 2 సీటర్స్ అండి. అండ్ ఇక్కడ టేబుల్ అరేంజ్మెంట్ కూడా చూసేద్దాం ఎలా ఉంటుందనేది.
సో ఈ విధంగా టేబుల్స్ కూడా మనకి సీట్కి బ్యాక్ ఈ విధంగా అరేంజ్ చేశారండి. మనకి కావాల్సినప్పుడు ఈ విధంగా టేబుల్స్ ఓపెన్ చేసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ చైర్ క్లాస్లో వచ్చేసి మనకి 2455 రూపీస్ హైదరాబాద్ టు నెల్లూరు అనమాట పర్ హెడ్, వితౌట్ ఫుడ్ అండి నేను చెప్పేది. అండ్ ఇక్కడ సీట్స్కి ముందు పక్క సీట్స్కి అండ్ బ్యాక్ సీట్స్కి చూసారా ఎంత ప్లేస్ అనేది ఉందో. సో ఫ్రీగా ఉంటుందన్నమాట. అండ్ ఈ చైర్స్ వచ్చేసి 360 యాంగిల్లో మనకి రొటేట్ అవుతూ ఉంటాయి. బటన్ ఇక్కడ ప్రెస్ చేయగానే ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా రొటేట్ అవుతూ ఉంటుంది. మనం ఒక పక్క విండో సైడ్కి తిరిగి వ్యూ చూస్తూ ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ పక్క తిరిగి చూడొచ్చు. సో అదనమాట. ఇంకా ఫుడ్ విషయంకి వస్తే నేను టేస్ట్ చేయలేదు కాబట్టి నాకు తెలియదండి. ఓవరాల్గా జర్నీ అయితే బాగా సక్సెస్ఫుల్గా ఎంజాయ్గా జరిగిపోయింది. మేమైతే నెల్లూరుకి రీచ్ అయిపోయాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.